నేను పోయేస్తా అంటే తర్వాత వండుకొని diogenes ఒక క్వశ్చన్ అడుగుతాడు అలెగ్జాండర్ని, యాడికి పోతున్నావు అని అడుగుతాడు అనమాట. అడుగుతాడు, నేను ఇట్లా మొత్తం ఇప్పుడు దాదాపు ఒక 50-60 కంట్రీలో ఆక్యుపై చేసిన మొత్తం అంతా నేనే ఇప్పుడు గ్రేట్ అలెగ్జాండర్, ప్రపంచానికి అధినేత నేనే అవుతాను అని చెప్పేసి పోతున్నా అంటాడు. మళ్ళీ తర్వాత diogenes కూడా ఒక క్వశ్చన్ అడుగుతాడు, మళ్ళీ తర్వాత మొత్తం అంతా ఆక్యుపై చేసినాక నువ్వు ఏం చేస్తావు అంటాడు అనమాట. అంటే ఆ తర్వాత నేను రెస్ట్ తీసుకుంటా, కూర్చుంటా, కొద్దిగా ప్రశాంతంగా ఉంటా, అది ఇది అంటారు అనమాట అలెగ్జాండర్. అంటే మరి ఇప్పుడు నేనేం చేస్తాను, నేనేం బొచ్చు పెరుగుతానా అంటాడు. అంటే ఇప్పుడు నేను ప్రశాంతంగా నేను చేసేది అదే కదా, ఇప్పుడు నేను ఎవరిని ఆక్యుపై చేయట్లే, ఎవరిని ఏలట్లే, నా ఎవరి పంచాయతీ అవసరం లేదు, నేను ఇక్కడ సముద్రం ఒడ్డున పడుకోవాలి, నా పక్కన కుక్క ఉంది, ఈ కుక్క కూడా నేను వచ్చంటే మధ్యలో దొరికింది, అది పట్టుకొని వచ్చిన దాన్ని, ల్యాంప్ మాత్రమే నాది, మిగతాది ఏంది నాది కాదు, నేను ఇప్పుడైతే ఆనందంగానే ఉన్నాను, నేను మంచి ఆనందంగానే ఉన్నా, ప్రశాంతంగానే ఉన్నా అంటాను అన్నమాట. అంటే ఈయనకి అలెగ్జాండర్కి మైండ్ పోతా, ఈడేంద్ర నాయన ఇట్లా చెప్తా అని. ఎందుకంటే